హాయ్, నేను సతీష్. మొత్తానికి రికార్డులు బ్రేక్ అవుతున్నాయి, బాక్సులు బదులవుతున్నాయి. ఓటింగ్ ఈ సీజన్లో చాలా చాలా హైయెస్ట్ ఓటింగ్ అయితే జరుగుతూ ఉంది. క్లియర్గా ట్రెండ్ అయితే అర్థమైపోతూ ఉంది. ఉల్టా పుల్టా అన్నందుకు సీజన్ ఎట్లాగైతే కంప్లీట్గా గత ఆరు సీజన్లు గత ఓటీటీ కంటే డిఫరెంట్గా ట్విస్ట్లు, షాక్లు, అట్లాగే ఈ టాస్క్ల్లో కానీ ఇవన్నీ కలిపి అనేకమైన జర్కులు జలకలు ఇచ్చుకుంటూ తీసుకుపోయాడు. ఆ ఇంపాక్ట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఆడియన్స్ అయితే ఈ సీజన్ బాగా ఓన్ చేసుకున్నారు ఖచ్చితంగా. ఆ దానివల్ల ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతుంది. ఎక్కడ చూడండి, అఫీషియల్ అన్అఫీషియల్ పోల్స్ ఎక్కడ చూసినా, వెబ్సైట్లో చూసినా, మన యూట్యూబ్ ఛానల్లో చూసినా, అదర్ చూసినా, లేకపోతే సోషల్ మీడియాలో ఇంకా ఏంది ఇన్స్టాలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఎక్కడ చూసినా లక్షల్లో ఓట్లు పడతా ఉన్నాయంటేనే ఆడియన్స్కి ఏంటంటే ఎవరు విన్నర్ అవుతారో తెలుసుకోవడం ఒక ఆతృత అయితే ఉంది. పైగా ఇంత పెద్ద ఓటింగ్ జరగడానికి కూడా కారణం ఏంటంటే ఇంకా డిసైడ్ కాకపోవడం కూడా ఒక రకంగా లీడ్ అయితే తెలుస్తుంది. ఓకే, పొజిషన్స్ అర్థమైతేనే వన్ టూ త్రీలో ఫస్ట్ ప్లేస్లో ప్రశాంత్ ఉండే ఛాన్స్, రెండు అమర్దీప్, థర్డ్ శివాజీ ఉండే ఛాన్సెస్ ఉంది అని ఇట్లా అర్థమవుతుంది. కానీ ఇంకా హోప్ అయితే కంప్లీట్గా వదులుకునే పరిస్థితి లేదు. ఉంది, ఇంకా అవకాశం ఉంది, అవకాశం ఉందని ఈ రెండు రోజులు ఇంకా ఏదైనా జరగచ్చు కనుక ఓటైతే వేయండి. ఇంకా ఈ థర్స్డే నైట్ వరకు, అలాగే ఇంకా నెక్స్ట్ ఏంటి ఫ్రైడే మిడ్ నైట్ వరకు ఉంది కనుక అవకాశం, దాన్ని వినియోగించుకునే ఇంకా అవకాశం అయితే కాస్త కూస్త కనిపిస్తుంది. ఎంత పెద్ద ఎత్తున ఓటింగ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి జరిగితే అది జరగచ్చు. కాకపోతే టఫ్ ఫైట్ వచ్చినా సరే, ఒకవేళ ఈ వన్ అండ్ హాఫ్ డేలో ఇంకా టఫ్ ఫైట్ వచ్చినా సరే పల్లవి ప్రశాంత్ ఎడ్జ్లోనైనా సరే బయటపడిపోతాడు, అతడే విన్నర్ అయిపోతాడు అనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఎందుకంటే ఆన్లైన్లో చూసుకుంటే వెబ్సైట్స్ పోల్స్ అన్నింటిలో చూసుకుంటే యావరేజ్గా తక్కువలో తక్కువ చూసుకున్న ముప్పై మూడు శాతం అయితే ఆయనకు ఓటింగ్ జరుగుతా ఫస్ట్ ప్లేస్లో ఆయన ఉన్నాడు. తర్వాత రెండవ స్థానంలో అమర్దీప్ ఉన్నాడు, ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. ఈ ప్రశాంత్కి ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా చూస్తే బయట హౌస్లోకి వస్తాను అనేటప్పుడు కూడా అది ఏదైతే మరి చులకనగా చూడడం, అవమానించడం, అరే నువ్వేంట్రా నీ మొహం చూసుకున్నారని ఆయన కూడా హౌస్లో చాలాసార్లు చెప్పి, నువ్వు మొహం చూసుకున్నారు అర్థంలో నువ్వు బిగ్ బాస్కి ఏంటారు, బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావురా, ఈ శ్రద్ధతో చదువుకోరా అని ఇట్లా ఘోరంగా అవమానించేవాళ్ళు, ఇన్సల్ట్ చేసేవారని అయినా సరే వదిలాడా వదిలాడా మొండిఘటం అన్నట్టుగా నిరూపించుకొని రావడంతో కూడా ఆడియన్స్కి అది నచ్చేసింది సగం. అరే ఏంట కుర్రాడు అసలు ఏం ఆడతాడో, ఎన్ని రోజులు ఉంటాడో, ఏం చేస్తాడో కొంచెం చూద్దాం, అసలు ఎందుకు వెళ్ళి ఏం చేస్తాడో, ఎట్లా ఉంటాడో చూద్దాం అన్న ఉద్దేశంతో కూడా మంచి సపోర్ట్ అయితే వచ్చింది. విపరీతమైన సపోర్ట్ ఇచ్చి పంపించిన దానికి తగ్గట్టుగానే ఆయన కూడా ఎవిక్షన్ పాస్ వచ్చినా సరే వద్దు, ఒక ఆలోచన మంచిగా చేశాడు. అక్కడ ఎవిక్షన్ పాస్తో నేను సేవ్ అవ్వాలనుకోవట్లా, ఆడియన్స్ ఎంతవరకు తీసుకొచ్చారు, ఒక చాలు నువ్వు బయటకు వచ్చి వెళ్ళిపోతా, నాకే కాదు ఎవరైనా అదే బెటరు, ఆడియన్సే అంతిమంగా జడ్జి కాబట్టి వాళ్ళే నిర్ణయించేటప్పుడు డెసిషన్ గౌరవించాలని లెక్క ఆ డెసిషన్ తీసుకోవడం కూడా మంచిదైంది. అట్టగా ఓవరాల్ జర్నీలో చూసుకున్న ప్రశాంత్ ఎప్పుడైనా ఎక్కడైనా ఫౌల్ ఆడాడా అనేది ఒక్కడైనా కనిపిస్తుందా? ఒక్కడు కూడా వెతికినా కనబడదే. అలా జెన్యున్గా ఆడుకుంటూ వచ్చాడు, ఫెయిర్గా ఆడుకుంటూ వచ్చాడు, స్ట్రైట్గా ఆడుకుంటూ వచ్చాడు, ఫిజికల్ టాస్క్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు, చాలా స్పీడ్గా ఆడాడు. అరే ఎంత స్పీడ్గా ఉన్నాడు ఏంట్రా భయ్య అని లెక్క అవన్నీ కూడా కనెక్ట్ అవుతాయి ఆటోమేటిక్గా. అంతో ఎంతో ఎంతో కొంత ఆడియన్స్కి, జనరల్ ఆడియన్స్కి, న్యూట్రల్ ఆడియన్స్ కూడా అది కనెక్ట్ అయ్యింది. అలాగే ఆయన పట్ల మిగతా వాళ్ళు తీసుకున్న ధోరణి కానీ ఆ స్టాండ్ కానీ అవన్నీ కొన్ని కొన్ని విషయాల్లో అతను టార్గెట్ చేస్తా చులకనగా చూస్తున్న ఫీలింగ్ కూడా కనెక్ట్ అయింది. అందువల్ల ఓటింగ్ అయితే ఎంత వచ్చింది. ఎంటర్టైన్మెంట్ పరంగా ఇతను తక్కువే ఉన్న హౌస్లో అది ఒకటే కాదు కదా, ఇది ఫిజికల్ టాస్క్లో ఒకటే కాదు, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి. ఆ కనెక్షన్ ఎక్కడ వచ్చింది? ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాడు, సాదా సీదా వ్యక్తి, అత్యంత సాధారణ వ్యక్తి. ఇలాంటి కంటెస్టెంట్ మనలాంటి ఒక సామాన్యుడు కామన్ మ్యాన్ కేటగిరీలో వెళ్తుండే కనుక లెక్క సపోర్ట్ అయితే చేశారు. అందుకోసం థర్టీ త్రీ పర్సెంటేజ్. అమర్దీప్కి ఏమో ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్. ఎందుకోసం అంటే ఇతని జర్నీలో కూడా అన్నీ ఉన్నాయి, ఫన్ ఉంది, ఫ్రస్ట్రేషన్ ఉంది, ఎమోషన్ పీక్స్కి వెళ్ళింది, అన్ని రకాలుగా కూడా ఎన్ని రకాలుగా కంటెంట్ రావాలో అన్ని రకాలుగా వచ్చింది. అట్లాగే ఇతనికి కూడా సంబంధించి కొంత అమాయకత్వం కనబడింది. జెన్యున్గా ఒప్పుకోవాలంటే మనకి బ్రెయిన్ ఉండదు కదా సార్, అంటే నాకు మైండ్ ఉండదు కదా సార్ ఇట్లా అనుకోవడం. మళ్ళీ అరే వాడేంట్రా నాకు మైండ్ లేదు అంటాడు, ఎవరు కూడా ఫిక్స్ అయిపోయాడు ఏంట్రా, అరే నాకు బ్రెయిన్ లేదు అని వీడు అంటాడు ఏంట్రా, ఇతనే పొద్దుగా బస్సార్లు అంటే మళ్ళీ వాడు అన్నాడు వీడు అన్నాడు అంటే నిజంగా మొన్న పోస్టర్ వచ్చింది చూడండి గజనీ అని, నిజంగా గజనీ లెక్కే అనాల్సింది అనేస్తారు, చెప్పాల్సింది చెప్పేస్తారు, తర్వాత మర్చిపోతూ ఉంటారు అనమాట. అది కూడా నచ్చింది జనాలకి, ఏంది అబ్బాయిలకి అని చెప్పేసి. అట్లాగే ఇతని విషయంలో కూడా సేమ్, ప్రశాంత్ విషయంలో అమర్ ఎట్లా బ్లండర్స్ చేసాడో, అతను పదే పదే ఒక మాట్లాడడం, తక్కువగా చూడడం, సేమ్ అమర్దీప్ విషయంలో శివాజీ కూడా అట్లా చూడడం వల్ల కూడా ఏదే శివాజీ మాట్లాడితే ఇలా ఏదో ఒకటి అంటాడో అని కూడా కొంత ఇతనికైతే ప్లస్ పాయింట్ అయింది అమర్దీప్. ఆ రకంగా ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంటే ఆ తర్వాత శివాజీ ఏమో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్తో థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఇది గ్రాండ్ ఫైనల్ కూడా ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే ఎట్లాగే ఉండబోతుంది అనిపిస్తుంది. ఈ వన్ అండ్ హాఫ్ డేలో ఏదైనా అద్భుతాలు జరిగినా సరే శివాజీ అమర్దీప్ అటు ఇటు అవుతూ అవ్వాలి తప్ప ప్రశాంత్ అయితే అట్టాగే కనిపిస్తుంది. ఆయన కప్పు ఎత్తుకుపోతాడు, రైతు బిడ్డ జెండా పాతేస్తాడనే అర్థమవుతూ ఉంది. అలాగే నిజంగా గ్రేటే కదా, ఒక కా ఒక వారమైనా ఉంటాడా అనుకునే జీరో నుంచి వచ్చి హీరోగా ఎదుగుతున్నారంటే రియల్లీ గ్రేట్ అని చెప్పొచ్చు. మొన్న అన్నాడు కదా మా నాన్న కానీ ఇది ఏవి చూసినా జన్మధన్యం అన్నట్టుగా, నిజంగా ఆయన జన్మధన్యం ఈయన జన్మధన్యం అన్నట్టుగా శివాజీ లాంటి కంటెస్టెంట్ రావడం కూడా ఒక రాజు గురువు లెక్క నడిపించడం కూడా అడ్వాంటేజ్ అయ్యింది బాగా. అలాగే తర్వాత ప్రిన్స్ ఎవర్ అండ్ ప్రియాంక సేమ్ ఆ సిక్స్ పర్సెంటేజ్ కొనసాగుతున్నారు, అర్జున్ ఏమో ఫోర్ పర్సెంటేజ్ ఉంది. ఇక ఫైనల్గా ఈ ఆన్లైనే కాకుండా ఇక అన్ని యూట్యూబ్ అండ్ ఇవి అన్ని కలిపి ఓటింగ్ చూసుకున్నా సరే ప్రశాంత్దే హవా థర్టీ త్రీ థర్టీ ఫోర్ వరకు నడుస్తూ ఉంది. తక్కువలో తక్కువ వేసుకుని థర్టీ ఫోర్ థర్టీ త్రీ పర్సెంటేజ్తో దూసుకుపోతూ ఉన్నాడు ఫస్ట్ గేర్లో. అట్లాగే అమర్ ఇక్కడ కూడా ఆయనే ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంటే శివాజీ ట్వంటీ సిక్స్ ఉంది. శివాజీకి మైనస్ ఏంటంటే ఒక రకంగా ఆయనకి ఆయనే చేసుకున్నాడు, వదిలేశాడు, పట్టు వదిలేశాడు. ఎందుకంటే ఓకే గెలుస్తాంలే అనే ఫీలింగ్ వచ్చేసిందో, ఏముందిలే అనుకున్నాడు, నేను కప్పు కోసం రాలే, నేను మనసులో గెలవడానికి వచ్చాను అన్నాడు. అది గెలిచేసాంలే ఆల్రెడీ అర్థమైపోయిందిలే. ఎందుకంటే నన్ను అంటాడు కదా ఏవి చూశాక ఎవరు వాళ్ళ బ్రదర్ వచ్చి నన్నే పట్టుకుని ఏడ్చాడు. అట్టగే పల్లవి ప్రశాంత్ వాళ్ళ నాన్న కూడా వచ్చి నేను నాకు కొడుకునే నీ కొడుకు లెక్క చూసుకున్నావు సార్ thanks sir అని చెప్పి ఆయన కూడా ఏడ్చాడు, ఇలాగ ఎమోషన్ అయ్యాడు. అట్టగే శోభ వాళ్ళ మదర్ వచ్చేటప్పుడు కూడా శివాజీ అన్న మీరు నాకు ఒక అన్న లెక్క అని చెప్పి ఆవిడ వెళ్ళడం కానీ ఇవన్నీ చూసేటప్పటికి ఇంతమంది తననే వెతుక్కుంటూ రావడంతో కూడా ఆయనకు అర్థమైంది, ఓకే మన మనసులో గెలిచేసామని అర్థమైంది. ఎందుకంటే తోటి కంటెస్టెంట్స్ తనకి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన పట్ల ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎంత ప్రేమగా ఉన్నారు అంటే మనకు అర్థమవుతుందిలే అని లెక్క అశ్విని వాళ్ళ అమ్మగారు కానీ వీళ్ళ అన్నీ చూసేటప్పుడు విషయం అర్థమయ్యి మనం అనుకున్నది టార్గెట్ రీచ్ అయిపోయామా, మనసులో గెలవడానికి వచ్చామనుకున్నాం కదా గెలిచేసినట్టు ఉందని లెక్క నామినేషన్లు వచ్చేటప్పుడు మెయిన్ అస్త్రం అది. శివాజీకి మైండ్ గేమ్లో పెద్ద ప్లస్ పాయింట్.
చాలా సందర్భాలు ప్రూవ్ చేసుకున్నాడు. అసలైన అస్త్రము ఆయుధం ఆయన బలం ఏదైతే ఉందో అదే ఆ వాక్చాతుర్యం, ఆ బలాన్ని వదిలేశాడు ఆయన. అది కాకుండా లాస్ట్ నిమిషం వరకు అదే మొండి పట్టుదలతో అదే దీంతో దూసుకుపోయి ఉంటే ఎక్సలెంట్గా ఉండేది. లాస్ట్ లాస్ట్ సీజన్లో నేను రేవంత్ జర్నీ గురించి చెప్పేటప్పుడు ఎట్లాగే చెప్పేవాడు, పెద్ద ఫైట్ అయ్యిద్ది, గొడవ అవుతుంది, వెంటనే వచ్చి టక్కున వదిలేస్తాడు. ఇంకా వెంటనే వచ్చి అది ఇది అని చెప్పి ముచ్చట్లు పెడితే వాళ్ళకి అరే బాబు మాకు బొద్దు దిగట్లేదు, కొద్దిగా గ్యాప్ ఇవ్వరా, స్పేస్ ఇవ్వరా లెక్క అలా ఆ రైవలరీ కొనసాగించకుండా ఉండడం వల్ల జమ్ము లేచేది. అరే ఎపిసోడ్లో ఏం పేలింది అని చెప్పేసి మనం వచ్చి రివ్యూ చెప్పుకుని మళ్ళీ వెళ్ళి చూసేసరికి రివ్యూ అయ్యేలోగా మళ్ళీ వాళ్ళతో చాలా ప్రేమగా ప్యాంపరింగ్ చేసుకుంటూ చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. అరే భయ్ ఇది చాలా కష్టం, అంత వేగంగా వెళ్తే ఇంకా ఆడియన్స్కి ఒక మంట వస్తుంది, కోపం వస్తుంది, ఒక ఎమోషన్ వస్తుంది. ఆ ఎమోషన్ క్యారీ చేసుకుంటూ పోవాలి, పీక్స్కి తీసుకెళ్ళిపోవాలి. అట్టా కాకుండా వెంటనే చల్లబడిపోయి ఒక రకంగా మంచిదే, పర్సనల్ లైఫ్లో చాలా మంచి క్వాలిటీ అది. ఎక్కడిదక్కడ వదిలేసి బ్యాగేజ్ క్యారీ చేయకుండా, గుండె బరువు పెంచుకోకుండా, నెగిటివిటీ పెంచుకోకుండా ఎక్కడిదక్కడ విడిచిపెట్టేసి మూవ్ అయిపోవడం మంచిదే. కాకపోతే ఈ రియాలిటీ షోలు, ఈ గేమ్ షోలు ఏంటంటే రైవలరీ వచ్చిందంటే అది కంటిన్యూ చేయాలి, ఆ టెంపో, ఆ హైప్, ఆ మంట అది కంటిన్యూ చేయాలి. శివాజీ అట్లా ఫస్ట్ వీకే రాజేశాడు మంట. పవరస్త్ర కోసం ఇసుకొచ్చేటప్పుడే పిల్లి కళ్ళు మూసుకొని తాగుతుందని చెప్పడం కానీ, తనకమాలిన ధర్మం అని ఒక బేస్ వాయిస్తో చెప్పడం, ఆ యాటిట్యూడ్, ఆ స్వాగ్ అంతా ఎక్సలెంట్ కనెక్ట్ అయింది మైండ్గా. తర్వాత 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 అలాగ లైట్ తీసుకోవడం, ఓకే యాక్సెప్టెడ్ అమ్మా, అరే నీతో పాయింట్ లేవమ్మా, ఇట్లా లైట్ తీసుకోవడంతో అది తగ్గిపోయా. లేకపోతే ఆ ఫైర్ ఉండుంటే నెక్స్ట్ లెవెల్ ఇంకా డౌట్లే. ఎందుకంటే ఐదు వారాలకు ఆరు వారాలకి ఆయన తన ముద్ర ఈ సీజన్ నాదే అని ఫిక్స్ అయిపోయిన ఆయన అప్ టు టెన్త్ వీక్ వరకు అట్లాగే కొనసాగేది. తర్వాత మళ్ళీ డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి ఈరోజు థర్డ్ పొజిషన్లో ఉంటాడనే పరిస్థితి వచ్చిందంటే సెల్ఫ్ సెల్ఫ్ గోల్ అని చెప్పొచ్చు. అలాగే ప్రియాంక కూడా చూసుకుంటే ఒక ఫైవ్ పర్సెంటేజ్ ఇట్లా ఉంది ఓవరాల్గా. ప్రిన్స్ కూడా ఎట్లా ఉన్నాడు, అర్జున్ అయితే ఫోర్ పర్సెంటేజ్. ఇక లాస్ట్ ఈ ఆరుగురిలో ఫస్ట్ అయితే అర్జున్ని బయటికి తీసుకొస్తారు, ఎవరో గెస్ట్ వెళ్ళి బయటికి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంది మీరు ఎలిమినేట్ అని చెప్పేసి. తర్వాత ఐదో ప్లేస్లో ప్రిన్స్ ఎవరు, తర్వాత ప్రియాంక వచ్చే అవకాశం కూడా ఉంది. అక్కడ నుంచి సూట్ కేసులు కూడా ఉంటాయి కనుక మరి ఎవరు సూట్ కేసు తీసుకుంటే అంటే ఎవరు కూడా అర్హుడే. కాకపోతే ఆయనకు అవకాశం వస్తుందో రాదో చూడాలి. ఎందుకంటే నిన్న ఏవి చూస్తాయి బాబే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఏవి ఎవరిదైనా ఉందంటే ప్రస్తుతానికి ఆరుగురిలో ఎవరిదే. ఫస్ట్ ఆరు గ్రేవీలు పెట్టి మీరు ఒకసారి చూసారు కదా, మళ్ళీ ఎవరు చూస్తారో ఫస్ట్ చాయిస్ ఎవరు తీసుకుంటారు. తర్వాత ఇంకా శివాజీ కావచ్చు, అమర్ కావచ్చు, ఆప్షన్స్ ప్రయారిటీస్ మారుతా మారచ్చు. కానీ అంత అద్భుతంగా ఉంది ఆ ఏవి, ఆ ఎలివేషన్ కానీ ఆయన ఫైటింగ్ కానీ, ఒక ఫైటర్గా, ఒక ఒక అనామకుడిగా అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే జీరో, ఎవరో తెలీదు అట్టంటే ఆయన తెలుగు రాకపోయినా, సెలబ్రిటీ కాకపోయినా, ఏమాత్రం ఫేమ్ లేకపోయినా కొన్ని మోడల్గా చేశాడు, సీరియల్స్ ఒకటి రెండు సీరియల్స్ వచ్చేసాడు, కానీ ఎవరో తెలియని పరిస్థితి. ఆ ఫేమ్ ఏం లేదు, అంత గుర్తింపు లేదు మిగతా అందరితో పోల్చుకుంటా. పల్లవి ప్రశాంత్ ఎట్లాగే ఇతను కూడా అట్లాగే. ఇలా వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా ఈరోజు ఎంత ఇంక పల్లవి ప్రశాంత్కి ముందుగా ఓటింగ్ ఫాలోయింగ్ ఉంది, ఆ సోషల్ మీడియాలో యూట్యూబ్లో కొన్ని లక్షల మంది ఫాలోయింగ్ ఉండి వాళ్ళ సపోర్ట్ అంతా వచ్చింది ఆయనకి హౌస్లోకి రావడానికి. బట్ ఇతనికి జీరో. ప్రిన్స్ ఎవరంటే ఎవరు ఎవరు ఎవరనే పరిస్థితి అట్టాడితే ఆయన. సో ఒకవేళ ప్రైజ్ మనీ తీసుకోవాల్సి వచ్చినా సరే వీళ్ళు అర్హులే. ప్రియాంక ఆమె ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది, ఆమె ఫ్యామిలీ తాలూకు వీడియోస్ ముంబైలో ఒక స్లమ్ ఏరియాలో ఎనిమిది మంది ఉండే ఇల్లు ఇదే ఒక రూమ్తో సింగిల్గా అని చెప్పి అది చూస్తావునా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు, షాక్ అవుతున్నారు.
ఇంకా కొందరు నెగిటివిటీ కామెంట్ చేసేవాళ్ళు సింపతి కోసం, సింపతి కోసం కాదు, ఇప్పుడు కాదు ఎప్పుడో ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆవిడ పబ్లిష్ చేసినట్టుంది ఆవిడ ఛానల్లో ఎప్పుడో, ఇప్పుడు అది ట్రెండింగ్లోకి వస్తాను, వైరల్ అవుతూ ఉన్నాయి. పర్సనల్ లైఫ్ గురించి కూడా అంత కామెంట్ చేయకూడదు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ డాడీ వ్యాపారంలో మోసపోయారంట, దెబ్బతినడం వల్ల ఒకప్పుడు బాగా ఉండ ఉండొచ్చు, మరి తర్వాత నేపథ్యం నాకు తెలియదు. కానీ ఎనీవే ఇప్పుడు ఆమె కూడా చూస్తే ఆ బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తే మొన్న కూడా చెప్పింది యాభై లక్షలు ఏం చేసుకుంటారు అనేటప్పుడు కూడా మా మదర్కి ఫాదర్కి ఏం లేవు, అసెట్స్ ఏం లేవు, సొంత ఇల్లు కూడా లేదు, సో ఎంతైనా నీడేం లేక. అలాగే ప్రిన్స్ ఎవరు కూడా ఫస్ట్ నుంచి నేను లోన్ తీసుకుని వచ్చి వంద రూపాయలు కూడా లేవు, బ్రదర్ తలకు షూ వేసుకుని ఆయన చెప్పడం. అలాగే ఇప్పుడు మొన్న వీళ్ళందరూ హౌస్ మేట్స్ కూడా మాట్లాడుకున్నారు, ఆ శోభ వీళ్ళందరూ, అర్జున్ ఏముంది ఆయన ఆల్రెడీ సెటిల్ అయిపోయాడు ఫైనాన్షియల్గా, మనతో పోల్ ఆయనతో పోల్చుకుంటే మనకు నీడ్ ఎక్కువ కదని లేక. సో ఆ రకంగా చూస్తే ఎవరికి వెరీ నీడ్, అలాగే ప్రియాంకకి ఎవరికి నీడ్ కాదు, డబ్బులంటే అందరికీ నీడ్ కాకపోతే ఉన్న వాళ్ళు కొద్దిగా చూసుకుంటే ఎవర్ ప్రియాంక, అమర్, ప్రశాంత్. ప్రశాంత్ ఎడ్డు రైతులకి ఇచ్చేస్తున్నాడు కనుక చూడాలి మరి. శివాజీ ఒక్కడే నాకు అవసరం లేదు, నాకు పర్వాలేదు అన్నట్టు చెబుతా ఉన్నాడు కనుక మిగతా వాళ్ళు మరి మీకేమనిపించింది టాప్ సిక్స్ ఆర్డర్ ఎవరు మీ ప్రకారం ఆర్డర్ ఎవరు అనుకుని కామెంట్ చేయండి. ఒకవేళ సూట్ కేసు ఆఫర్ వస్తే ఎంతవరకు మ్యాక్సిమం వెళ్ళచ్చు, మరీ రా నా లాస్ట్ సీజన్లో ఊచకోత నలభై వరకు వేలం పాట వెళ్ళిపోకుండా ఒక పదిహేను ఇరవై అప్ టు ట్వంటీ వరకు నేనైతే అంట, మరి తప్పదంటే మీకేమనిపిస్తుంది? ఓ పదిహేను పది లేదా టాప్ సిక్స్ ఆర్డర్ ఎవరు కూడా కామెంట్ అయితే చేయండి. లైక్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.